కొన్ని నెలల తర్వాత నిజంగానే అబ్రహాంకి ఒక మంచి బిజినెస్ ఆఫర్ వచ్చింది. ఈసారి అతను వెంటనే ఒప్పుకోలే. ఈసారి కూడా ఆ మనిషి గతాన్ని, ప్రవర్తనని గమనించాడు. అన్ని కోణాల్లో అంచనా వేసి సరైన నిర్ణయం తీసుకున్నాడు. ఈసారి అతను గెలిచాడు. ఎందుకంటే అతను ముందుగా నేర్చుకున్నాడు. మన జీవితాన్ని ముందుగా అంచనా వేయలేని మనుషులకు వేరొకరికిచ్చి వేరొకరు వచ్చి దాన్ని నాశనం చేయటం చాలా సులభం. ఇతరులని అంచనా వేయటం ఒక నైపుణ్యం. మాటలు కాదు, చేతలు చూడండి. మంచి మనిషి అని చెప్పటం కాదు, నిజంగా మంచిగా ప్రవర్తించేవాణ్ణి నమ్మండి. పునరావృత ప్రవర్తన గమనించండి. ఒక తప్పు యాదృచ్ఛికం, రెండోసారి అది అలవాటు అవుతుంది, మూడోసారి అది వ్యక్తిత్వం అయిపోతుంది. ఆ ఫీలింగ్ని వినండి, ఆ గట్స్. మన మెదడు కొన్నిసార్లు మనకంటే ముందు గుర్తిస్తుంది అలాంటి ఫీలింగ్స్. స్వచ్ఛమైన స్పష్టమైన హద్దులు పెట్టుకోండి. ఎవరైనా మీకు రిపీటెడ్లీ అత్యధికంగా నమ్మకం చూపించాలని ఒత్తిడి చేస్తే అది పెద్ద రెడ్ ఫ్లాగ్, అది గుర్తుంచుకోవాలి. నాకంటూ నేను గొప్పగా వచ్చి చెప్పి నేను లేకపోతే నువ్వు ఇట్లా అయిపోతావు, అలా అయిపోతావు అని చాలామంది చెప్తూ ఉంటారు, నేను హెల్ప్ చేస్తాను అది అని. అవన్నీ నమ్మకూడదండి, అసలు ఎక్కడా లేదు, జరగదు. ఇంట్లో కుటుంబాల్లోనే సరైన ఆదరణ ఉండట్లేదు, బయట మిత్రులు ఎలా చేస్తారంటే అదంతా ఉత్తమాట. ఎవరో ఒకడు ఏదో ఒక దాన్ని ఆశించి వచ్చి చేసే పనులు ఇవన్నీ. అలాంటి హామీలు కానీ ఇంకోటి కానీ వాటిని నమ్మి మోసపోవద్దు. Thank you.